చంద్రబాబు ఏజెంట్గా రేవంత్ రెడ్డి పక్కా అమలు చేస్తున్నాడు ఆయన ప్రణాళికను.
చంద్రబాబు చెప్పినట్టు రేవంత్ రెడ్డి వింటాడా?
చంద్రబాబు చెప్పిన దానికంటే భిన్నంగా రేవంత్ రెడ్డి ఏమీ చేయడు. లేమంటే లేస్తాడు, కూర్చోమంటే కూర్చుంటాడు. ఆయనను పెట్టిందే చంద్రబాబు నాయుడు. ఆయనను తీసుకొచ్చి కాంగ్రెస్లో పంపింది ఆయనే, పీసీసీ అధ్యక్షుని చేయడానికి వెనకాల సహకారం అందించింది ఆయనే, ఆయన ముఖ్యమంత్రి కావడానికి పోటీ పెట్టకుండా తనను తను చంపుకున్నది కూడా చంద్రబాబే. ఎందుకు మరి టీడీపీకి చాలామంది భక్తులు జూబ్లీహిల్స్లో ఉన్నారు కదా.
అభిమానులు ఉన్నారు. ఉన్నారు. ఉన్నారు.
సాక్షాత్తు గోపి ఆయన చనిపోయిన గోపన్న కూడా టీడీపీలోకి వెళ్ళి వచ్చినాడు కదా, మరి పోటీ ఎందుకు పెట్టలేదు మొన్న?
అవును. అవును. హ్మ్.
అంతకుముందు రేవంత్ రెడ్డి కొట్లాడిన ఎలక్షన్కి ఎందుకు పెట్టలేదు పోటీ రెండు వేల ఇరవై మూడులో?
హ్మ్.
అంతకంటే ముందు కాంగ్రెస్కి ఎందుకు మద్దతు ఇచ్చిండు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లో పంపి?
ఓకే. ఓకే.
అంటే ఎవరికి తెలియని విషయాలు క్రాంతి.
బట్ ఏంది అనంటే ఒక మీడియా మిత్రుడు కూడా అడిగిండు క్లియర్‌గా. మీరు గురు శిష్యుల బంధం మీది, మీరు మీరు గురు శిష్యుల బంధం, మీరు గురువు చెప్పినట్టే ఇంటారు అంటే గురువు ఎవరండి, శిష్యులు ఎవరండి అని చెప్పి ఓ బూతు మాట్లాడుతూ కూడా తను చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు.
అడుగుతారు, ఒప్పుకుంటారా అంటాడు. ఇప్పుడు నువ్వు తిట్టు నేను, ఎందుకంటే ఈ ఈ బంధం ఉందని తెలిస్తే రేవంత్ రెడ్డికి మనుగడ ఉండదు ఇక్కడ. కాబట్టి తిడతాడు, అవసరమైతే చంద్రబాబుని తిడతాడు.
అంటే రాజకీయాలలో గిన్ని ఉంటాయా ఇంటర్నల్‌గా?
రాజకీయాలనే ఉంటాయి ఇన్ని, జీవితంలో మళ్ళీ ఎక్కడ ఇన్ని కుట్రలు కనబడాయి, రాజకీయాలనే ఉంటాయి.
హ్మ్. <laughs>